మనం తాగిన ప్లాస్టిక్ బాటిల్లో ప్లాస్టిక్ ఉండటం వల్ల మన క్యాన్సర్ వస్తుంది. కాబట్టి ఆ ప్లాస్టిక్ బాటిల్కు బదులుగా ఇలా మనం బయటికి వెళ్ళినప్పుడు ఇలాంటి ఒక బాటిల్ తీసుకొని వెళ్ళాలి. మన ఇంటి నుండి నీళ్ళు తీసుకొని వెళ్ళటం వల్ల శాశ్వతంగా ప్లాస్టిక్ బాటిల్స్ వాడకుండా అవుతాము. మన కారులో వెళ్ళినా కానీ, వెహికల్లో వెళ్ళినా కానీ, డ్యూటీకి వెళ్ళినా కానీ, ఎక్కడికి స్కూల్కి వెళ్ళినా, కాలేజీకి వెళ్ళినా ఇట్లా బ్యాగులో ఈ బాటిల్ తీసుకొని పోవటం వల్ల సురక్షితమైన నీళ్లు వాడటం వల్ల మనం రోగాల నుంచి బయటపడతాం. అదే రకంగా మనం డిన్నర్కి పోతూ ఉంటాం, లేదు ఇంకా బయటికి ఎక్కడైనా ఆహారం తినడానికి బయటికి వెళ్తూ ఉంటాం. అక్కడ ప్లాస్టిక్ ప్లేట్ ఇస్తారు. ఆ ప్లాస్టిక్ ప్లేట్ పైన ఒక ప్లాస్టిక్ లేయర్ ఉంటుంది. వేడి వేడి అన్నం దాని మీద వేయటం వల్ల ఆ ప్లాస్టిక్ కరిగి మనం క్యాన్సర్కు గురవుతూ ఉంటాం అది తినటం వల్ల. కాబట్టి అలా వెళ్లకుండా ఇలా ఒక ప్లేట్ తీసుకొని వెళ్తే మనం ఈ ప్లేట్లో అన్నం తింటాం, ఈ ప్లేట్ కడుక్కుంటాం, మళ్ళీ జాగ్రత్తగా ఈ ప్లేట్లో పెట్టుకుంటాం. అలాగే ఒక బ్యాగ్, ఈ బ్యాగ్ తీసుకొని పోవటం వల్ల పండ్లు ఫలాలు ఏమైనా ఉంటే బయట నుంచి కొనుక్కోవాల్సింది. ప్లాస్టిక్ ఇంటికి రాకుండా ఇలా బ్యాగ్ తీసుకొని రావటం వల్ల మనం ఇంటికి సురక్షితంగా వస్తాం, ప్లాస్టిక్ రహిత సమాజాన్ని నిర్మిస్తాం. కాబట్టి మనం చేయాల్సింది ఏంది? One bag, one bottle, one plate, one book. ఊరికే సెల్ ఫోన్లో పడకుండా ఇందులో ఒక పుస్తకం కూడా పెట్టుకుంటే బ్రహ్మాండంగా ప్లాస్టిక్ రహిత సమాజాన్ని మనం అందరం కూడా నిర్మిస్తాం. కాబట్టి ఈ ప్లాస్టిక్ రహిత సమాజం నిర్మించడం కోసం one bottle, one plate, one book, one bag system ఏదైతుందో ఇది ప్రభుత్వం కూడా అమలు చేస్తే చాలా బాగుంటది. అయినా కానీ మన వంతు ప్రయత్నంగా మనం మనల్ని రక్షించుకోవటానికి ఈ ప్రయాణం మొదలు పెడితే బాగుంటుంది అనేది నేను విశ్వసించి పిల్లల కాడికి వెళ్తున్నాను. ఈ ఉద్యమంలో ప్రతి వాళ్ళు భాగస్వాములు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.